పట్లే
రాజాగారు డ్యూటీ అప్పుడు చూడబట్టి తురుకోల భయానికా?
ఏం లేదు.
భయ్యా పొద్దు పోతుందట, ఆట చాలా ఉంది, కొంచెం సడన్ మీద పోయాక నా మీద ఆడిద్దాం. ఇక పోనిద్దాం.
ఓయ్యా లేట్ అవుతుంది పోనీ ఇక. కొడుకులు ఏమనుకున్నావు? సజ్జల కొడుకులు. అది బిర్రు కట్టి
ఏమైతుంది రంగనా?
దండానికి ఒక్కడే ఉన్నాడు.
కారు కావాలి, నేను ఒక డ్రైవర్ కావాలి, ఒక కారు డ్రైవర్.
అయ్యో
మన ఎక్కడ మనం పోతే దొంగ కానీ తాగుతుంది మీద, ఎక్కడ మనం పోతే నాయన, ఎక్కడ మనం పోతే గంగెద్దు మనిషి మీద కొంత పోవచ్చుగా గంటలు కొంటలు. ఎక్కడ మనం పోతే చాలా కమ్మలు వేసుకో. 1 2 3 4 మనం వచ్చిన
ఒక
ఇసుకలు నువ్వు వాయించు. అయ్యా మీద కాలు పెడితే చాలు కట్ట మీద పాదం పెడితే రెండు ముక్కలు అయిపోతాయి.
అగో చూడు కాలు.
మనిషి బొక్క కోడి బొక్క, మనిషి కండా చెరుకు కండా.
అవును మరి
ఎద్దు చూస్తే ఏడు అంటుంది, అబ్బాయి చూస్తే ఎంటికి అంటుండు. ఇక్కడ పెద్ద అబ్బాయి మీద ఆడిపోయింది అనుకో, వాడు తాగక సగబడతారా?
తిరుపతి తల్లి, కోటమా తల్లి, రేణుకెళ్ళమ్మ తల్లి, వాడు వచ్చిందే నిమ్మలం. వాడు వస్తే వాడిని వాడు వెళ్తా, వాని పిల్లల్ని గోలిస్తా, వాని ఆశ బాగానే ఉంది. అంతా ఒకనే దెంగి తింటా.
అట్లా తిన్నోడన్నా బాగుపడ్డా
మల్లెపల్లి దేరుల్లో నల్గొండలో మిర్యాల చూడుకో
అయితే బ్యాంకు డబ్బులు కొన్నాక కోతులు పీకేస్తాయి.
కోరికేస్తాడు.
చదువుకుని ఎల్జీడీ ముక్కలు తీసారు, బద్దలు పోసుకొని గురువు కాడ నేర్చుకున్న ఇట్లా ఇలా కాలు కట్టింది ఒక కంకణం, లోకానికి కట్టింది ఒక బాసింగం.
అవును మరి మగడు వాడింగం ముసుది
అబ్బాయి కింద కూర్చుంటే రెండు కాళ్ళు పెట్టి మనం ఈ ఊళ్ళో మళ్ళీ ఇద్దరు దయం పడిందంట గొర్రెల ముసలమ్మకు.
ఏ మళ్ళీ ఈరంగం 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 రావాలి.
ఇరగను అప్పుడా ఎక్కడ మనం పోతా ఏ చేత ఆవు పెట్టుకోకు, ఎక్కడ మనం పోతే ముందర పడకు.
రమ్మచేయి. ఆహా
నాయన పేరు మీదకే రావణయ్య పేరు మీదకే ఒక కొడుకు కానీ గంగెడ్లోనికి ఇప్పుడు గంగెడ్లో 15,000 రూపాయలు ఇచ్చి ఇప్పుడు పూకల బాటలు తీసేది, ఎండ పోతే నీళ్ళు తీసేది, పేదల పెళ్లి చేసేది.
నలుగురు బిడ్డలు. అదే చేయి, ధర్మా చేయి.
ఆ ధర్మకుడి చేయి.
అవును మరి, అవును అవును, తాతాడు తాతాడు కమ్మ కొడతాడు, చూస్తాడు.
ఆ చేతి ఇస్తే చెల్లెలు చేయముట్టి కొడతాడు, కనతని కాలెత్తి తంతాడు, నచ్చ కుక్కలు దాస్తాడు, నచ్చదార కమ్మ కొడతాడు, తాయిలో ఉంచుతాడు. 10 మంది మాట ఒకటి, నా ఒక్కరి మాట ఒకటి అంటే లోటు కొడుకు నాయకుడు దరిద్రమున కొడుకు.
అవును మరి, పాపాతుడు అదే చేయి, పాపాతుడు చేయి, పాపాతుడు
ఏ చేయి పాపత్రి చేయి, అది గుడి చేయి. ఆ మరి కింద పైకి లేపాలి. అయితే ఆ చేతి ఇచ్చే ఒక చోట మెచ్చి ఈ ఊళ్ళో ముగ్గురు దయం పట్టిందంట.
అవును.
ఇరగనం రావాలిగా. ఏమన్నా అయిందా? బట్టిగా ఆడపోయినా కాస్త అగో ఎక్కింది ఎక్కింది.
ఐగుండ్రా ఓయమ్మ పిచ్చలు పిచ్చలు పిచ్చలు.
ఏమైందిరా? పిక్కలు పిక్కలు పిక్కలు
ఓయమ్మ నోరు మూసుకో తమ్ముడా, నాదుందాడా?
ఏమైందిరా?
కోడిగుడ్డు కోడిగుడ్డు,
కోడి కాడ కోడిగుడ్డు, వంకాయలు తోడాడ, మిషన్ మేరే వాళ్ళ ఇంటికాడ
వంకాయలు వంకాయలు వంకాయలు, కొమ్మ మిషన్ మిషన్. ఓయమ్మ ఆడ పెట్టే పాదం ఆడనే పెట్టింది అనుకో.
దొంగతనమేనా?
పెట్టడా? నువ్వు కొంచెం పక్కకు రా,
నీ సమురాలు వాళ్ళకి దొక్కుతుంది అది.
ఆగు బాబాయ్ తమ్ముడా, ఎక్కడ మరి పోతే ఆడ పెట్టే పాదం ఆడనే పెట్టింది అనుకో.
చూడు పెట్టింది అనుకో.
ఆయన పిల్ల ఇంటికి పోతే పొరక ఒక చేత, జుట్టు ఒక చేత తర్వాత ఆడుతుంది ఇక.
మరి పోతప్పుడు పోయిండు, మరి వస్తప్పుడు రాలేదని ఎవరికైనా బాధే బాధ.
బాధ బాధ. ఆడ పెట్టినావు పచ్చి తొడలో ఉంది, జంట ఎముక ఎముకలో ఉంది, యాల ముల కండ బల బంతి ఆడ పెట్టింది లెక్కన గట్టిగా ఆడుస్తావా?
పచ్చి తొడలా మీకు ఇంకేడు
నీ రొట్టె పోయి పీదల పడాలి ఇక.
కొండవులే నేను ముంచుకొని తినాలి.
వాయమ్మ గుమ్మ గుమ్మాల గుండ, పొగ పొగ పొట్ట, బావులు నడిచిన గుండె, సర్కారు కాపింది గుండె, గుండె కాదు గిగిరాల బండి అని గుండె మీద పెట్టి వాడాలి.
తోట గుండె బండి నాయన పైన పైన వాడి బాగానే చెప్తున్నావు. జీవున్న చోటు, రక్తం ఉన్న చోటు, కొవ్వు ఉన్న చోటు వాడు అంతలా లేదు.
అవును తమ్ముడా, అక్కడ వాడిని పండ పెట్టి ఏదైనా ఖర్చు పెట్టినట్టుంది.
పంతాడు కాళ్ళ మీద ఆడుతుంది.
ఎక్కడ మరి పోతే అట్టే తొక్కితే రెక్కలు మొక్కలు పుడమైపోతాయి.
ఏమైతే
ఇడి ముక్కలు ఇడిచేవారు పసరు పోసుకొని నాయన కొడుకులు నల్లడికి తెల్లడి పేపర్ మీద నల్లడికి ఎట్టేసుకుంటూ ఇడి ముక్కలు ఇడిచేవారు పసరు పెట్టుకొని గురువు కాడ నేర్చుకుని విద్య.
వేసుకుంటూ ఇచ్చేది
అట్టే తొక్కినాక అబ్బాయి అన్యాలంగా చచ్చిపోతాడు. అదే పాదం తీసి పంచి మీద పెట్టాలి. ఇక పండ్లు ఊడిపోతాయా?
పండు మీద పండు ఊసిపోతాయి.
ఏ ఊడిపోదు కానీ ఇక పండ్లు ఏమైతే
ఏమంటావు అన్న?
నీ మింద శవగలుగు ఉయ్యాలో, నిన్ను ఓడిస్తున్నాడు ఉయ్యాలో,
నీ మీద శవగలుగు ఉయ్యాలో,
ఉయ్యాల రావు మామని ఉయ్యాలో, నోట విలవాలేడు ఉయ్యాలో,
రావు మామని ఉయ్యాలో, నోట విల్లాలేడు ఉయ్యాలో.
ఉయ్యాల ఎవనోళ్ళొచ్చిర్రు ఉయ్యాలో, ఎంట కొంటావా ఉయ్యాల,
ఏమవుతావు? ఉయ్యాలో ఎవనోళ్ళొచ్చిరు ఉయ్యాలో, ఎంత కొట్టావా ఉయ్యాలో.
ఉయ్యాల బాబాగారి దేవుడే ఉయ్యాలో, పానాల కడవాస ఉయ్యాలో,
ఏమవుతావు అన్న? బాబాగారే దేవుడు ఉయ్యాలో,
ఉయ్యాలో, పానాల ఉయ్యాల అర్లగల్లా బొమ్మడి ఉయ్యాలో, బామ్మర్ది
ఉయ్యాలో. బొమ్మది ఏం పేరు? వెంకటేశ్వరులు.
ఎంతసేపు
వెంకటేశు ఉయ్యాలో, మల్లగల్లా బొమ్మడి ఉయ్యాలో,
నీళ్ళు ఏదో ఒకటి ఆరబెట్టి
ఉయ్యాల బావ సస్తావాడి ఉయ్యాలో, నోట విలవాలేడు ఉయ్యాలో,
ఇది పెట్టిరా?
బాబా ఏమవుతావు అన్న?
ఉయ్యాలో,
నీ పేరు?
ఉయ్యాల అల్లగల్లా మనవడే ఉయ్యాలో.
నీళ్ళు
రావు భర్త భార్య నోడ విలవాలేదో, రావు భర్త
నీ పేరాలు బాయే.
రామ రావు భర్తవా నీ భార్య నోడ విలవలేదు రామ రావు భర్తవా నీ భార్య నోడ విలవలేదు రామ.
పేరాలు కొడుకా.
అల్లగల్ల
దేవుడా,
ఏంది అది అర్థమైంది.
నువ్వెప్పుడు అవపడతావో దేవుడా,
ఇంటికాడ మస్తు పాకలు ఉన్నాయి.
అల్లగల్లా చెల్లెలో రామ ప్రేమ గల్లా
దేవుడా,
అవి అవి బాతులు.
చెల్లెలో రామ అల్లగల్లా చెల్లెలో అన్నగా ప్రేమ గల్లా చెల్లెలో రామ రావు అన్నవా నీ చెల్లెలో నోడ విలవలేదు రామ రావు అన్నవా నీ చెల్లెలో నోడ విలవలేదు.
ఎట్లా నేర్స్తారో దీంట్లో మరి.
ట్రైనింగ్ ఉంటుందిరా.
పూరి పట్టింది. మొత్తం తింటదా? మొత్తం.
<laughs>